Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనము. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడే మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును అని. నేనా, నాకు నవ్వు అని సందేహంతో ఉన్నావా? అవును, నువ్వే. నీతోనే అంటున్నాడు. మా జీవితాల్లో వినడానికే కానీ కనడానికి కాదు అని అంటున్నారు చాలామంది. ఇంతవరకు నీవు ఊహల్లో ఉన్నావేమో, నీ నోటి నిండా నవ్వు శాశ్వతంగా పెట్టబోతున్నాడు. ఆమేన్. ఎప్పుడూ ఏడ్పే కదా, నీ గుండెంతా బరువుగా ఉంది కదా. నీ కన్నీళ్లను తుడిచే దేవుడు, దాటిపోయే దేవుడు కాదు. నీ కన్నీటిని నాట్యంగా, నీ దుఃఖమును సంతోషంగా చేసేవాడే మన దేవుడు. జరగదు అనుకున్న చోట జరిగేలా చేస్తే అప్పుడు కదా నీకు నోటి నిండా నవ్వు వస్తుంది. గొప్ప విజయం దేవుడు నీకు ఇచ్చాడు. ఆల్రెడీ నీ పట్ల ద్వారం తెరవబడింది. కృప నీ చుట్టూ ఆవరిస్తుంది. ఇంతవరకు ఏడ్చావు చాలు, ఇక మీదట దేవుని కార్యాలని చూస్తావు. ఆమేన్. శారాతో మీదకి ఇక మీదటికి వచ్చేసరికి నీకొక కుమారుడు పుడతాడు అంటే శారా గుడారం వెనక్కి వెళ్ళి నవ్వింది, నాకు ఈ వయసులోనా అని. దేవుడు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. అలాగే ఈరోజు నిన్ను చూసి నవ్వి ఎగతాళి చేశారా, వారి ముందే నీ తల పైకెత్తే దేవుడు మన దేవుడు. అందరూ ఎగతాళిగా హేళనగా మాట్లాడినా సరే తన కృపకు పాత్రులుగా చేసుకునే దేవుడు. వారి మాటలు కాదు, దేవుని త్యాగాన్ని నీ ముందు పెట్టుకో. నిరాశలో ఉన్నావా? బయటికి రా. కృంగుబాటులో ఉన్నావా? బయటికి రా. ఆయన కదా నీకోసం ప్రాణం పెట్టింది, తన శరీరాన్ని నాగలిగా దున్నబడింది. ప్రియ సహోదరుడా, సహోదరి, అది జ్ఞాపకం చేసుకో. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.